అందమైన సీర కట్టి అద్దాల రేఖ తొడిగి మధ్యమారు చెట్టు కింద ముద్దులియవే. తెల్ల చీర కట్టుకొని మల్లె పూలు పెట్టుకొని మందకాడి కొత్తమంటే మరిది చూసారా. తెల్ల చీర కట్టుకొని తెల్ల చీర కట్టుకొని తెల్ల చీర కట్టుకొని మల్లె పూలు పెట్టుకొని మందకాడి కొత్తమంటే మరిది చూసారా. గంధవంపు గస్తురంపు గాలితోటి మేఘవంపు మార పెళ్లి సిలకతోటి మాటలంపు మా.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.